Mumbai నటి Kadambari jetwani case అనుకున్న దానికంటే కొత్త మలుపులు తిరుగుతోంది. రోజుకో ట్విస్ట్ దీంట్లో బయటపడుతోంది. ఈ మొత్తం ఎపిసోడ్ని ఒక మంచి సినిమాగా తీస్తే అయితే సూపర్ హిట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ కేసులో ఇప్పటి వరకు జరిగిన వ్యవహారం కానీ, ఇప్పటి వరకు జరిగిన ప్రోగ్రెస్ కానీ తెలుసుకుంటే ఈ కేసులో కీలకంగా ఎవరు వ్యవహరించారు, దీని వెనక ఎంత పెద్ద తలకాయలు, ఎంత పెద్ద విషయం, ఎంత పెద్ద నెట్వర్క్ ఉందనేది అయితే చూచాయిగా అయితే తెలుస్తుంది. దీన్ని ఇంకా పోలీసులు పూర్తిస్థాయి విచారణ దర్యాప్తు చేస్తే అసలు విషయాలు బయటపడతాయి. కానీ చూచాయిగా అయితే తెలుస్తుంది. దీనిలో ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్ అధికారులను అయితే సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన అధికారుల్లో కీలకమైన ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని అప్రూవర్గా మారినట్లయితే తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటికే అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా తాతాలతో పాటు అప్పుడు డీసీపీగా పనిచేసిన విశాల్ గున్నీని ఈ కేసులో సస్పెండ్ చేశారు. దీనికి సంబంధించి సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయుల మీద అయితే ఉచ్చు బిగుస్తున్నట్లు కనిపిస్తోంది. ఆయనే కీలకంగా మొత్తం సూత్రధారి, పాత్రధారి అంతా ఆయనే నడిపించారు వ్యవహారం అని అయితే విశాల్ గున్ని లిఖితపూర్వకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. మౌఖికంగా విచారణలో చెప్పడం వేరు, కానీ లిఖితపూర్వకంగా స్టేట్మెంట్ ఒక ఐపీఎస్ అధికారి ఇవ్వడం అంటే ఈ కేసులో గట్టిగా ఉచ్చు బిగుస్తోంది సీనియర్ ఐపీఎస్ అధికారికి. అలాగే దీని తర్వాత ఎవరైనా మళ్ళీ అప్రూవర్గా మారితే కొన్ని పెద్ద తలకాయలు బయటకు రావచ్చు. ముఖ్యంగా అసలు ఈ కేసు ఇప్పటి వరకు ఈ ఐపీఎస్ల చుట్టూ తిరిగింది, kukkala vidhya sagar చుట్టూ తిరిగింది. kukkala vidhya sagar ఒక అమ్మాయిని ట్రాప్ చేయడం విషయంలో కానీ, తర్వాత అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాం అనే విషయంలో కానీ, తర్వాత అమ్మాయి మీద కేసు పెట్టే విషయంలో కానీ, అంటే ముంబై నటి మీద కేసు పెట్టే విషయంలో కానీ ఈ చుట్టూ తిరిగింది. దీనికి సంబంధించి తర్వాత మరో మలుపు తీసుకుంది. దీనికి సంబంధించి సీఎంఓ నుంచి వచ్చిన ఆదేశాలు, ఒక పెద్ద పెద్ద స్థాయి వ్యక్తి నుంచి ఆదేశాల మేరకు మాత్రమే పోలీసులు పూర్తి స్థాయిలో ఈ మొత్తం కేసును ఫ్రేమ్ చేయడం కానీ, ఆ అమ్మాయిని అప్పటికప్పుడు అరెస్ట్ చేయడం కానీ, ముంబై నటిని అరెస్ట్ చేయడం కానీ చేశారనే విషయం మీద అయితే ప్రస్తుతం ఉంది. ఇది ఇంకా కొన్ని మలుపులు తిరుగుతుంది. ఎలా అంటే ఈ పోలీసులతో చేయించింది ఎవరు, పోలీసులతో నేరం చేయించింది ఎవరు, ముంబై నటిని అక్రమంగా అరెస్ట్ చేయించడానికి గల కారణం ఏంటి, దాని వెనుకున్న అసలు కారణాలు ఏంటి, అరెస్ట్ చేయించడానికి వెనుకున్న అసలు కారణాలు ఏంటి అనేది అయితే బయటకు రావాల్సి ఉంది. అంటే ప్రస్తుతం ఇప్పుడు ఇంటర్వెల్ బ్యాంగ్ వరకే ఉంది సినిమా, అసలు సినిమా అయితే ముందుంది. ఈ ముగ్గురు పోలీస్ అధికారులతో, సీనియర్ పోలీస్ అధికారులతో చేయించింది ఎవరు, నేరం చేయించింది ఎవరు అనేది అయితే ప్రధానంగా రానుంది. అప్పుడు ఆ వేళ్ళన్నీ ఎవరి వైపు చూపిస్తాయి అనేది అయితే కీలకం. దీంట్లో వైసీపీ పెద్ద తలకాయల హస్తం కూడా ఉంది అనేది అయితే చాలా కీలకంగా ఉంది. కేసు ఎంతవరకు సీరియస్గా వెళ్తుంది, లేకపోతే ఇప్పటి వరకు అయితే సీరియస్గా వచ్చింది. సుమారుగా ఒక నెల రోజుల్లో, నెల 15 రోజుల నుంచి సాగుతున్న ఈ వ్యవహారం అయితే చాలా సీరియస్గా వచ్చింది. వరదల వేళ కూడా ఈ కేసు అంశాన్ని ఎక్కడా రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెట్టేలేదు. సో ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు ఇంటర్వెల్ బ్యాంక్ వరకు ఐపీఎస్ అధికారులను ఉచ్చు వేసి, అంటే ఐపీఎస్ అధికారులను బలిపశువులను చేసి వదిలేస్తారా లేకపోతే ముందు వరకు తీసుకువెళ్తారా అనేది కీలకం.
ఇప్పుడు ఈ ఐపీఎస్ అధికారులతో ఎవరో ఒకరు నేరం చేయించాలి కదా, ఖచ్చితంగా ఎవరో ఒకరు నేరం చేయిస్తేనే వీళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అవుతారు. ఆ నేరం చేయించింది ఎవరు, ఆ నేరం చేయించడం గల కారణం ఏంటి, ఈ రెండు చాలా కీలకం. కేసులో కూడా A1 A2గా ఎవరు ఉండబోతున్నారు, ఈ పూర్తి కేసులో ఎవరు ఉండబోతున్నారు అనేది కూడా చాలా కీలకం. చాలా పెద్ద తలకాయలు వ్యక్తులు ఉన్నాయి. అలాగే ముంబై నేటివ్కి సంబంధించి పెద్ద పారిశ్రామికవేత్త వ్యక్తిగత వ్యవహారం కూడా దీంట్లో ఉంది అనేలాగైతే గతంలో వార్తలు వచ్చినాయి. కానీ దీన్ని పూర్తి స్థాయిలో విచారణ, దర్యాప్తు, అలాగే సాక్ష్యాలను నమోదు చేయడం వంటివి, అలాగే కోర్టుకు తెరపాల్సినవి సీడీ ఫైల్ పూర్తి స్థాయిలో కేసు డైరీని పూర్తి స్థాయిలో రాయడం అనేది పోలీసులకు తక్షణ విధి. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి అప్పట్లో జరిగిన ఉదంతం మేరకు నటి ఇప్పటికే లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చింది, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీనికి సంబంధించి విశాల్ గున్ని ఇప్పుడే అప్రూవర్గా మారినట్లు తెలుస్తుంది. ఆ సస్పెన్షన్ వేటు వేసిన తర్వాత నాతో ఎందుకు ఎవరు చేపిస్తే నేను ఈ విషయాలు చేశాను అన్న విషయాలను ఆయన అయితే చెప్పారు. అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పడం వల్లే నేను ఇవన్నీ చేయాల్సి వచ్చింది. అప్పట్లోనే నాకు డిఐజీ ప్రమోషన్ వచ్చింది, విశాఖ రేంజ్ డిఐజీ ప్రమోషన్ వస్తే దానిలోకి పంపకుండా, అంటే ఆ పోస్టులోకి పంపకుండా ఈ కేసును పూర్తి స్థాయిలో నువ్వు ఫినిష్ చేసిన తర్వాత అక్కడ జాయిన్ అవ్వాల్సి ఉంటుందని నిబంధన పెట్టడంతోనే ఈ వ్యవహారం అంతా చేసినానైతే విశాల్ గున్ని తన నేరాన్ని కానీ, తను చేసిన విషయాన్ని కానీ, తనల్ని ఎవరు ప్రోద్బలం చేశారు అన్న విషయాన్ని కానీ ఒప్పుకున్నారు. నేరం ముందు, చట్టం ముందు ఖచ్చితంగా ఇలా అప్రూవర్గా మారితే ఖచ్చితంగా శిక్ష పడుతుంది, ఖచ్చితంగా గ్రావిటీ కూడా సదరు వ్యక్తిపై తగ్గుతుంది. సో కాబట్టి విశాల్ గున్ని ఇప్పుడు అప్రూవర్గా మారడం, తదుపరి విచారణ ఎటు తిరుగుతుంది, ఏ మలుపు తిరుగుతుంది, ఎవరి వైపు వేళ్ళన్నీ అన్నీ అటువైపు చూపిస్తాయి అనేది అయితే కీలకంగా మారింది. ముందున్న స్టెప్పులే చాలా కీలకం. ఇప్పుడు ఇంటర్వెల్ వరకు అయింది మనం అనుకున్నట్టు, సెకండ్ పార్ట్లో ఎలా ఉంటుంది, అలాగే ట్విస్ట్ ఎలా ఉంటుంది, క్లైమాక్స్ ఎలా ఉంటుంది, ఎవరు ఈ కేసులో బలంగా ఇరుక్కుపోతారు అన్న విషయం అయితే మరికొద్ది రోజుల్లో తేలనుంది. ఎంత ఫాస్ట్గా విచారణ వేగవంతం చేస్తారు అన్నదే కీలకం.